ఈరోజు నా పరిశుద్ధాత్మ ఈ నలుగురి ఇంట్లోకి వెళ్దామని ప్రయత్నిస్తున్నాడు. ఈ నలుగురి హృదయంలోకి వెళ్దామని పరిశుద్ధాత్మ ప్రయత్నిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేన్ని ప్రేమిస్తాడు? పరిశుద్ధతను ప్రేమిస్తాడు, నీతిని ప్రేమిస్తాడు, పాపములను ప్రేమిస్తాడా? పాపిని ప్రేమిస్తాడు, కానీ పాపములను అసహించుకుంటాడు. ఈ రోజున ఈ బ్రదర్ ఉన్నాడు, ఇతని హృదయంలోనికి వెళదామని పరిశుద్ధాత్ముడు ప్రయత్నించాడు. వచ్చి నుంచున్నాడు ఆయన ముందు. అయ్యా, నేను నీ జీవితాన్ని బాగు చేయాలని చెప్పి అనుకుంటున్నాను, నేను నిన్ను పరిశుద్ధంగా మార్చాలని చెప్పి అనుకుంటున్నాను అయ్యా, ఇదిగో నాకు ప్లేస్ ఇస్తావా, నాకు ప్లేస్ ఇస్తావా అని ఆయన అడిగితే పరిశుద్ధాత్మ దేవుడు దానికి ఈయన సమాధానం చూపించన్న, తిరగ తిప్పి పైకెత్తు. దేనికంట స్వాగతం? దేనికి స్వాగతం? ఈయన ముందుకు వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు, అయ్యా నేను రమ్మంటావా అంటే ఆయన ఏమంటున్నాడు? అయ్యా నీకు కాదు స్వాగతం, నువ్వొద్దు నాకు, నువ్వు నా లోపలకొద్దు, నాకు శరీర కార్యములు కావాలా, మంచి కార్యములొద్దు, ఆత్మ కార్యములొద్దు, నాకు శరీర కార్యములు కావాలా. గలతీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం చదవండి ఒకసారి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి తనలోకి ఆహ్వానించమని తన జీవితాన్ని మారుస్తా అంటే ఆయన వచ్చి మొరపెట్టుకున్న కొంతమంది ఈ పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్లకు శరీర కార్యాలంటే ఇష్టం, శరీర కార్యాలంటే ప్రేమ. కొంతమందికి ఇవన్నీ ఉండకపోయినా వీటిల్లో కొన్ని ఉంటాయి. విగ్రహారాధన. క్రైస్తవులుగా ఉండి కొంతమంది వేరే వేరే వాటికి వెళ్ళి వేరే వేరే వాళ్ళకు మొక్కుతారు. నీ దేహంలో నివసించాల్సింది, నీ హృదయంలో ఉండాల్సింది పరిశుద్ధాత్మ దేవుడు. వేరే వానికి చోటు ఇవ్వబాకు, వేరే దానికి అవకాశం ఇవ్వబాకు అని భక్తులు మాట్లాడుతుంటే, ఇదిగో కొంతమంది ఇటువంటి హృదయాన్ని వేసుకొని, ఇటువంటి హృదయమును ఉంచుకొని దేవుని కార్యాలను కోరుతూ ఉంటారు. చర్చికి వస్తారు, భక్తి చేస్తారు, కానుకేస్తారు, అన్నీ చేస్తారు. కానీ లోపల మాత్రం వీటికే స్వాగతం ఉంటుంది, వీటికే స్వాగతం ఉంటుంది. కొంతమంది అంటారు, అన్నయ్య బాప్తిసం తీసుకున్నాక పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తాడు కదా, మారు మనసు పొందినాక ఆత్మదేవుడు మనతో ఉంటాడు కదా. ఓకే, ఉంటాడు, కాదనట్లేదు. ఆ ఉండిన ఆత్మదేవుడు కూడా కొన్నిసార్లు మనం ఆహ్వానించిన దాన్ని బట్టి బయటకు వెళ్ళిపోతాడు.
సౌలు దేవుని మాటను ధిక్కరించాడు. ఏమైంది? సౌలు వద్ద నుంచి దేవుని ఆత్మ వెళ్ళిపోయి దురాత్మ ఒకటి వచ్చి సౌలులోకి దూరింది. ఇట్లా ఈ శరీర కార్యములు ఉండటం ద్వారా, ఈ శరీర కార్యములను స్వాగతించటం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడా? ఉంటాడా? ఈ రోజున క్రైస్తవుల్లో కూడా కొంతమంది పేరుకే క్రైస్తవులు, కానీ ఇంకా వీటికి బానిసలై ఉన్నారు. వారి హృదయంలో కాముకత్వం ఉంటుంది, వారి హృదయంలో జారత్వం ఉంటుంది, వారి హృదయంలో అభిచారములు ఉంటాయి, విగ్రహారాధన చేస్తానే ఉంటారు, ఆచారాలు పాటిస్తానే ఉంటారు, విమతములు చూపుతూనే ఉంటారు. కులం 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 కులం, క్రైస్తవులం కదా, మనం దేవుని బిడ్డలం కదా అనే మనసు ఉండదు. నీ కులమేంటి, నా కులమేంటి, నువ్వు ఏ క్యాస్ట్, నేనే క్యాస్ట్ అని చెప్పి భేదములు చూపిస్తూ ఉంటారు, అబద్ధములు మాట్లాడుతూ ఉంటారు. పేరుకు మాత్రం క్రైస్తవులు. ఇటువంటి వారిల్లో వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారంటే, అబ్బా ఆత్మదేవుడు నాతో ఉన్నాడు కదా, ఆత్మదేవుడు నాలో ఉన్నాడు కదా అని పాటలు కూడా పాడతారు, ఆనందంగా చప్పట్లు కొడతా పాటలు పాడతారు. లోపల మనసులో మాత్రం వీటిని ఆహ్వానిస్తారు. వీటిని ఆహ్వానించడం ద్వారా ఏమన్నా మేలు ఉంటుందా అండి? ఈరోజు నా చర్చికి మీరు అంతా వస్తున్నారు, వచ్చి అడుగుతారు, దేవా నా జీవితాన్ని బాగు చేయవా, దేవా నా జీవితాన్ని బాగు చేసి నన్ను కట్టవా, నా కుటుంబాన్ని కట్టవా, దేవా నన్ను దీవించవా అని అడిగితే ఆయన అంటాడు, నేను దీవించాలంటే ఫస్ట్ నీలోకి రావాలిగా తల్లి, నేను నిన్ను వాడుకోవాలంటే ఫస్ట్ నీలోకి రావాలి కదా. నువ్వు నన్ను ప్రేమిస్తున్నా అంటంటివి, ఎదుటి వాళ్ళను ప్రేమించే మనసు నీకుండదు, ఎదుటి వాళ్ళ కొరకు ఏదైనా చేసే మనసు నీకుండదు, నా కోసం ఒక పని చేసే మనసు నీకుండదు. అబద్ధాలు ఆడతావు, కామపు చూపులు చూస్తూ ఉంటావు, మోహపు చూపులు చూస్తూ ఉంటావు, నాకు ఇష్టం లేని పనులన్నీ చేస్తావు. మళ్ళీ నా ముందుకు వచ్చి అయ్యా నాలో నివసించయ్యా పాటలు కూడా పాడతారు. కొంతమందికి చెప్తారు, నీ పాపాన్ని వదిలిపెట్టు, మారు మనసు పొందు, రక్షణ పొందు, బాప్తిసం పొందు, నీతి మార్గంలోకి రా, నీ పాపాన్ని విడిచిపెట్టి దేవుని మార్గంలోకి రా, ఆయన నీ ఇంటిలోకి వస్తాడు, నీ గృహంలోనికి వస్తాడు, నీ హృదయంలోనికి వస్తాడు, నీ జీవితాన్ని బాగు చేస్తాడు అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంటే ఇంట్లోకి రానివ్వరు, హృదయంలోనికి రానివ్వరు, దేహంలోనికి రానివ్వరు. ఏం రానిస్తారు? ఈ శరీర కార్యములను రానిస్తారు. కొన్ని ఇళ్ళు క్రైస్తవ ఇల్లే కానీ శాపగ్రస్తమైపోయినాయి.
దుఃఖము దుఃఖము మరణము తాండవం చేస్తుంది ఆ ఇళ్లల్లో. ఎందుకని? వాళ్ళలో ఉన్న ఈ శరీర కార్యములను బట్టి. కొంతమంది అంటారు, అన్నా నాలో అవి మొత్తం లేవన్నా, నాలో అవి మొత్తం లేదు, ఏదో ఒకటి కోపం ఒక్కటే, నాలో క్యాస్ట్ ఫీలింగ్ ఒక్కటే, నాలో జస్ట్ ఒక్కటే, ఏందది అబద్ధాలు ఆడతా, నాలో ఏమి లేదన్నా, కొంచెం నా కుళ్ళు ఎక్కువ అన్నా, పక్కనోళ్ళు బాగుంటే నా కుళ్ళు ఎక్కువ అన్నా, అన్న నాలో ఏమి లేదన్నా, జస్ట్ మోహపు చూపులు చూస్తానంతే. ఆహా, ఇప్పుడు తాసుపాము పిల్ల ఉందండి, తాసుపాము పిల్ల వచ్చి నిన్ను కాటేస్తే నీకేం కాదా? హాయిగా ఉంటుంది కదా, హాయిగా ఉంటుందా? చిన్న పాము పిల్ల అయినా పెద్ద పాము అయినా, చిన్న పాము గారిచినా కూడా కాటేసినా కూడా దేవునికి స్తోత్రం అనుకోవటమే. అంటే ఏంటి? నీలో ఒక్కటున్నా చాలు, పాము విషయం నీలో ఒక చుక్క ఉన్న చాలు, నీ జీవితం మొత్తం నాశనం అవ్వటానికి. ఈ రోజున ఆత్మనితో మాట్లాడుతున్నాడు, ఇదిగో ఈ శరీర కార్యములు నీలో నుండి తొలగించు, వాటిని దూరం చేసుకో, వాటి నుండి బయటకు రావటానికి ప్రయత్నించు. ఇదిగో నన్ను ఆహ్వానించు నీ హృదయంలోనికి, నన్ను పిలువు. వాటిని ఎందుకు స్వాగతిస్తున్నావు? ఎందుకు నువ్వు ఇంకా ఈ ఆచార సంబంధమైన భక్తి చేస్తున్నావు? నీలో నేనున్నానని చెప్పి భ్రమపడుతున్నావు, కానీ ఇదిగో నీ తలుపు వద్ద నుండే తడతన్నా నేను, నన్ను స్వాగతించమని నేను వేడుకుంటున్నా నిన్ను, నన్ను పిలువు, నన్ను పిలువు అని.